దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ krupa_vagdhanam వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించమని ఆ దేవాదేవుని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఆయన్ను ఎవరైతే శ్రద్ధతో సేవిస్తారో, ఎవరైతే ఆయన వాగ్దానాన్ని నమ్మి ప్రయాణం చేస్తారో వారి కుటుంబాల్ని దేవుడు తప్పక దీవిస్తాడండి. నిజంగా ఈ krupa_vagdhanam చాలామంది ఎంతో శ్రద్ధతో ప్రతిరోజు కూడా వినడానికి చాలా ఆసక్తి కలిగి ఉన్నారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని బహుగా ఇంకా దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటి వచనం. నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపింపబడును. నిజంగా భక్తిహీనుడు, దేవునికి వ్యతిరేకంగా జీవించిన వాడు తప్పనిసరిగా ఈ భూమి మీద శిక్షింపబడతాడు. కానీ నీతిమంతుల సంతానాన్ని దేవుడు ఏమంటున్నాడంటే తప్పక విడిపిస్తాను. ఎందుకంటే ఈ లోకం నుంచి భయంకరమైన పరిస్థితుల నుండి, ఈ లోకంలో ఉన్నటువంటి రకరకాల వ్యాధుల నుంచి, కష్టముల నుంచి ఆయన విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీతిమంతునికి కలిగిన ఆపదలు అనేకములు అయినప్పటికీ కూడా వాటన్నిటి నుండి నేను విడిపించగలిగిన దేవుడినని ఆయన మనకు వాగ్దానం చేస్తుంది కదా. దేవుడి సన్నిధిలో మనం జీవిస్తుండగా, ఆయన వేడుకుంటుండగా, ఆయన వెంబడిస్తుండగా, ఆయన మనం ఆరాధన చేస్తుండగా, ఆయన గొప్ప చేస్తుండగా దేవుడు మనల్ని ఎంత మాత్రం కూడా విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆయన మన జీవితంలో ఎన్నెన్నో కార్యాలు చేస్తూ మనలను ఆయన ఎంతగానో ఆయన కృప చూపుతూ మనం అడిగినవన్నీ ఆయన ఇస్తూ నడిపిస్తూ ఉన్నాడు కదా. అయితే నీతిమంతుల సంతానాన్ని దేవుడు తప్పనిసరిగా విడిపిస్తానంటున్నాడు. అంటే ఎన్ని శోధనలు వచ్చినా విడిపిస్తాడు, ఎన్ని కష్టాలు వచ్చినా విడిపిస్తాడు. భక్తిహీనుడు మాత్రం శిక్ష తప్పదు అంటున్నాడు. మనం మొర్దెకై జీవితంలో మనం చూసినట్లయితే మొర్దెకై నీతిమంతుడిగా జీవిస్తున్నాడు. యథార్థ హృదయంతో ఆయన నిలిచి ఉన్నాడు. ఆయన సన్నిధిని నిత్యము వేడుకుంటూ ఉన్నాడు. భయభక్తులు కలిగి ఆయన నడుచుకుంటూ ఆయన ఆజ్ఞలు కట్టడలు ఖచ్చితంగా పాటిస్తూ యథార్థమైన జీవితం కలిగి జీవిస్తున్నటువంటి మొర్దెకైని దేవుడు ఏం చేశాడండి? ఆపద నుండి విడిపించాడు. భయంకర శ్రమ వచ్చింది కదా. ఎందుకంటే నీతిమంతులకే అనేక శ్రమలు వస్తాయి. అదేవిధంగా యథార్థంగా భక్ భక్తి చేస్తున్నటువంటి మొర్దెకై మీదకి ఒక భయంకరమైనటువంటి శ్రమ ఏంటంటే తన్ని సంహరింపాలనే ఒక ఒక ఆలోచన ఒక వ్యక్తికి, ఒక హామాన్ అనే వ్యక్తికి వచ్చింది. అతన్ని సమూల నాశనం చేయాలి, అతన్ని లేకుండా చేసేయాలి అన్నటువంటి ఆలోచన కలగగానే అతనికి వచ్చిన శ్రమను బట్టి అతను ఏం చేశాడంటే దేవుని వేడుకుంటూ ఉన్నాడు, దేవుని ప్రార్థిస్తూ ఉన్నాడు. అంతేకాదండి, ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో విజ్ఞాపనం తను తన ప్రజలందరూ కూడా విజ్ఞాపన చేస్తూ ఉండగా దేవుడు ఆ భయంకరమైన శ్రమ నుంచి ఆ ఆ వ్యక్తిని అంటే మొర్దెకైని విడిపించాడు కదా. ఆ విషయాలు మనకు అన్నీ తెలుసు. ఎందుకంటే దేవుడు నీతిమంతుల్ని ఎంత మాత్రం కూడా ఆయన ఏ మేలు చేయకుండా ఉండడండి. ప్రతి మేలు చేయడానికి ఆయన ఇష్టపడే దేవుడు. ఎందుకంటే విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో నిలిచి ఉంటే, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆయన తప్పకుండా విడిపించగలిగిన దేవుడండి. ఇది నా నువ్వు ఏ విధమైన కష్టంలో ఉన్నప్పటికీ కూడా నీ నీతిని విడిచిపెట్టొద్దండి, దేవుని భక్తిని విడిచిపెట్టొద్దు. ఆయన ఆజ్ఞలు కట్టడలు ఖచ్చితంగా నువ్వు పాటించగలిగితే దేవుడు ఎంత మాత్రం ఎట్టి విధమైన శ్రమ వచ్చినా, ఎట్టి విధమైన భయంకరమైన ఆపద నీ మీదకి వచ్చినా, ఏ విధమైన నిందలు నీ మీదకు మోపబడి ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి పైన పరిస్థితి, భయంకరమైన పరిస్థితి నీకు ఎదురైనప్పటికీ కూడా, ఎటువంటి వ్యాధి నిన్ను కృంగదీస్తున్నప్పటికీ కూడా నీవు నీతిని విడిచిపెట్టద్దు, దేవుని భక్తిని విడిచిపెట్టద్దు, ఆయన యథార్థతను విడిచిపెట్టద్దు. అప్పుడే దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి ఇష్టపడతాడు. మొర్దెకై జీవితమే మనకు ఒక సాదృశ్యంగా ఉందండి. అతడు వంగి దేవుడు ఆజ్ఞను తప్పలేదండి. ఎందుకంటే ఈ లోకంలో అధికారులకు జడవలేదండి, ఈ లోకంలో ఏదో తన మీదకి వస్తున్నటువంటి శ్రమకు జడవలేదండి. దేవునికి మాత్రమే భయపడ్డాడు, దేవునికి మాత్రమే తల వంచాడు. కాబట్టి దేవుడు అతనికి రావాల్సినటువంటి భయంకర శ్రమ, ఇదిగో దుష్టుడైనటువంటి హామాను అతని మీదకు తలపెట్టినటువంటి మరణశిక్ష, అంటే ఉరి కంబం సిద్ధపరిచి తనకి మరణానికి అప్పగించాలని చూసినప్పటికీ కూడా దుష్టుడైన ఆ హామానికే అదే విధ తను తను ఏ గొయ్యి తీసాడో ఆ గొయ్యిలోనే పడిపోయే పరిస్థితి ఏర్పడింది కదా. నిజంగా దుష్టును ఎప్పుడు కూడా దేవుడు శిక్షిస్తాడు, నీతిమంతుని మాత్రం ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టడు. అదే మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ ఈ నేను ఎంతో నీతిగా బ్రతుకుతున్నాను, నేను యథార్థంగా భక్తి చేస్తున్నాను, నాకు ఇట్టి శ్రమలు వస్తున్నాయేటి, ఇన్ని ఆపదలు వస్తున్నాయేటి, ఈ కష్టం వస్తుందేటి, ఈ వ్యాధులు నా మీదకి వస్తున్నాయేమో అని నువ్వేమైనా కృంగిపోతున్నావేమో, ఒకసారి బలహీన పడిపోతున్నావేమో, ఏమాత్రం కూడా ఆ విధంగా భయపడొద్దు, నువ్వేమాత్రం కృంగిపోవద్దు. దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. దేవుడు ఎంత మాత్రం కూడా నిన్ను నీతిమంతుని విడి విడిపించడానికి ఆయన ఏమాత్రం వెనుకాడు. నిన్ను ఏమాత్రం కూడా అలక్ష్యం చేసే దేవుడు కాదు. నిన్ను చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. తగిన సమయం ముందు నీకున్నటువంటి సమస్యలన్నీ తొలగించి నిన్ను బహుగా ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే తప్పనిసరిగా ఆ వాగ్దానాన్ని ఈ వా ఈ వాగ్దానాన్ని నమ్మి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. పరిశుద్ధుడా, ఇదిగో వాగ్దానాన్ని వింటున్నటువంటి నీ ప్రియబిడ్డలు ప్రభా, దేవ ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నీతిమంతునికి కలిగిన ఆపదలు అనేకములుగా ఉంటాయి, కానీ వాటన్నిటి నుండి విడిపిస్తానన్నావు. అదేవిధంగా మొర్దెకైకి ఎన్నో ఆపదలు వచ్చినప్పటికీ కూడా విడిపించావు, రక్షించావు, కాపాడావు. ప్రభా, అతని సమస్యను అయ్యా నీవు విడిపించావు తండ్రి. నీవు గొప్ప దేవుడు. అటువంటి కార్యము నీ ప్రియ బిడ్డల జీవితంలో నెరవేర్చండి. మీరు మహిమ తెచ్చుకోనండి. యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.